నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను సహస్ర. అయ్యప్ప మాల ధరించే సమయం ఇదని చెప్పొచ్చు. ఇప్పుడు ధరించి దాదాపుగా ఒక ఫార్టీ వన్ డేస్ తర్వాత శబరిమలకి వెళ్తారు. అయితే అయ్యప్ప మాల ధరించిన వాళ్ళకి రకరకాల నియమాలు ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా ఆడవాళ్ళు అసలు వేసుకోకూడదు అయ్యప్ప మాల అంటారు. ఎందుకు అయ్యప్ప మాల ఆడవాళ్ళు వేసుకోకూడదు? అంతేకాకుండా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి శని దోషం పోతుందని కూడా చెప్తూ ఉంటారు. మరి అది ఎలా సాధ్యము? ఇలాంటి సందేహాలన్నీ కూడా ఈరోజు మీకు నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువు గారు. గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా ఈ అయ్యప్ప మాల వేసుకునే సమయం ఇదే. ఈ కార్తీక మాసం నుంచి మొదలు పెడుతూ ఉంటారు. కొందరు ఈ నెలలో వేసుకుంటారు, కొందరు వచ్చే మాసంలో కూడా వేసుకొని నలభై ఒకటి నలభై ఐదు రోజులు దీక్ష సాగిస్తారు. అయితే ఈ సమయం ఎందుకు అనువుగా తీసుకున్నారు ముఖ్యంగా? అది ఫస్ట్ తెలుసుకున్న తర్వాత అసలు అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి శని దోషం కూడా పోతుందని అంటారు, అది కూడా తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీటన్నిటితో పాటు ఇంకొకటి కూడా అన్నారు, ఆడవాళ్ళు ఎందుకు వేసుకోకూడదు అని కూడా అన్నారు.
అవును,
మొట్టమొదటి అసలు ఆడవాళ్ళు ఎందుకు వేసుకోకూడదు అని చెప్దాం. లోక కళ్యాణం కోసం లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలి. పాల సముద్రం నుండి లక్ష్మీదేవి వచ్చింది. వచ్చినటువంటి లక్ష్మిని వరించడానికి విష్ణుమూర్తి అమ్మవారిని వివాహం చేసుకోవాలి. అమ్మవారు కంటే ముందు చంద్రుడు, చంద్రుడి కంటే ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది. అంటే ఇప్పుడు లక్ష్మీదేవికి అక్కెవరమ్మ? జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి, అలక్ష్మి అని కూడా అంటారు.
సో మరి అమ్మవారిని వివాహం చేసుకుంటేనే కదా అక్క పెళ్ళి కానీ చెల్లి పెళ్ళి ఎట్లా చేస్తారు? చేయరు కదా. మరి ఎలా అంటే అప్పుడు జ్యేష్ఠాదేవి ఎలా ఉంటుంది వర్ణన ఎలా అంటే, ఇనప గజ్జలు కట్టుకొని, నల్లటి కాటుకని ముఖమంతా అలంకరించుకొని, చాటని తొడకు కొట్టుకుంటూ, చీపురుని భుజంపై పెట్టుకొని, తను అంత అలంకారప్రాయంగా కాకుండా వస్త్రధారణ ఉంటుంది. ఈమెను వివాహం చేసుకోవడానికి ఎవరన్నా రండయ్యా అంటే అందరూ వెనక్కి వెళ్ళారు.
రారు.
ఆమె ఎప్పుడూ ఇంట్లో దీపం పెట్టదు. అంటే ఆమెకి ఎక్కువ ఏంటంటే చీకటిలో ఉండడము, జుట్టు విరబూసుకోవడము, ఇవన్నీ కూడా లక్షణాలు అన్నమాట. సో ఎవరన్నా వివాహం చేసుకొని రండి అంటే శని వచ్చాడు వివాహం చేసుకోవడానికి. ఎందుకనంటే నా ఇంట్లో దీపం పెడతారు, అసలు చీకట్లోనే ఉంటాను నేను, మొత్తం నన్ను మొత్తం అంధకారంలోకి నా తల్లిదండ్రులే తోసేశారు, నాకు నియమ నిబంధన అవసరం లేదు, ఇనుముకు అధిపతినే నేను, ఇనుప గజ్జలు కట్టుకుంటే ఏంటి, ఇనుముకు అధిపతినే నేను, చీపురు చాట వీటికి కూడా శనితో సంబంధం అనమాట. కాబట్టి ఆమె నేను వివాహం చేసుకుంటా అని చెప్పి చేసుకున్నాడు. వివాహం చేసుకున్నటువంటి శని చేసుకున్న తర్వాత ఆయన ఎప్పుడు కూడా శివనామస్మరణే, కామిక కోరికలు, సంసారిక జీవితం అనేది లేదు.
నీకి.
అమ్మవారు చూసింది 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 శపించింది అనమాట.
ఉమ్.
నీకు అసలు ఎప్పుడు శివనామస్మరణే కాబట్టి ఓకే, నువ్వు జపం చేసుకుంటే చేసుకో, కానీ నిన్ను ఏ స్త్రీ అయితే తాకుతుందో ఆమె యొక్క శని ప్రభావం రెట్టింపు అవుగాక అని శపించేసింది.
ఉహుం. అయ్యో.
ఇప్పుడు అయ్యప్ప స్వామి పడిమెట్లలో ఒక మెట్టు శనికి సంబంధించి ఆమె ఏం చెప్పింది, రసజ్వలతో ఉన్నటువంటి అంటే డేట్ ఉన్నటువంటి అమ్మాయిలు మాత్రము ఈయన మాల వేసుకోవడానికి కుదరదని నియమం పెట్టిన కారణం కూడా అదే.
ఉమ్.
చాలామంది ఆడవాళ్ళకి ఎందుకు ఇవ్వరు, మగవాళ్ళు మాత్రం పురుషాధిపత్యం అంటారు.
ఆ, మధ్యన అసలు ఓ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది.
ఎట్టి పరిస్థితుల్లో మీరు చూడండి, ఆడవాళ్ళలో ఈ మోనోపోజ్ అయిపోయిన వాళ్ళు వేసుకుంటారు, చూసుకోండి కావాలంటే
ఉమ్. అవును, నలభై ఐదు ముసలి వాళ్ళు వేసుకుంటారు, బాల చిన్న పిల్లలు వేసుకుంటారు.
చిన్న పిల్లలు వేసుకుంటారు. సో ఇది ఎవరికి నియమం అంటే మధ్య వయస్సు వాళ్లకు మాత్రమే.
ఉమ్.
సో అక్కడెక్కడ కూడా పురుషాధిపత్యం లేదు. శని యొక్క ఆ ఉన్నటువంటి శాపం వల్ల ఆడవాళ్ళు మధ్య వయస్సులు వేసుకోకూడదు అనేటువంటి నియమం వచ్చింది. చాలామందికి ఈ విషయం తెలియదు.
ఉమ్.
ఒకటి. రెండవది మీరు అడిగింది ఏంటంటే కార్తీక మాసంలోనే ఎందుకు అని.
ఉమ్.
ఒకసారి శని అయ్యప్ప దర్శనానికి వెళ్ళినప్పుడు ఎందుకు నువ్వు భక్తులందరికీ కూడా నల్ల వస్త్రాలు వేసుకోమని చెప్పావు, మండల దీక్ష చేయమని చెప్పావు, కాళ్ళకు చెప్పులు లేవు, భోజనం ఒకటే పూట, పడుకోవడం నేలపైన, ఇవన్నీ నేను ఏవైతే ఇవ్వాలో అవన్నీ నువ్వు చెప్తున్నావయ్యా అంటే, అందుకనే శని నా భక్తులు ఎవరైతే మాల వేసుకొని ఈ నియమం తూచా తప్పకుండా పాటిస్తారో వారు వారిని నువ్వు పట్టొద్దు అనేటువంటిది నియమం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
శని పట్టడిగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వారి జోలికి రాదు.
ఉమ్.
ఎందుకు అనంటే శని పడితే ఏమవుతుంది, ఉన్న చెప్పులు తెగిపోతాయి.
ఏడు. ఉమ్.
ఎండలో చలికి చెప్పులు తెగితే ఏం చేస్తాం, నడుచుకుంటూ వెళ్ళిపోతారు. చాలామంది చెప్పులు కుట్టించుకుంటూ ఉంటారు. ఎప్పుడు చెప్పు తెగినా పారేయాలి తప్ప కుట్టించుకోకూడదు, నియమం అది.
ఓహో, అవునా గురుగారు? అందుకే శని పట్టేసి.
చెప్పు చెప్పు పోయింది, అమ్మ శని పోయిందిరా అని అంటారు కాబట్టి అంటారు.
అవును, చెప్పు పోతే మంచిదని అంటారు. చెప్పు కుట్టించుకున్నా కూడా మనం కుట్టించుకుంటే శని పట్టుకున్నట్ట.
సో కుట్టించుకోకూడదు. మీరు చెప్పులు గట్టిగా ఉండాలంటే కొత్త చెప్పులు కుట్టించుకొని వేసుకోవాలి తప్ప పాత చెప్పు తెగిపోతే కుట్టించుకోకూడదు. ఆర్థిక సమస్యల వల్ల ఏం చేస్తారు పాపం కొంతమంది కుట్టించుకుంటారు. అలా శని పట్టితే ఏమవుతుందనంటే చలికి వణుకుతారు, చల్లటి నీళ్ళ స్నానమే చేయాల్సి వస్తుంది, వేడి నీళ్ళ సౌకర్యం కూడా వాళ్ళకు ఉండదు.
ఉమ్. ఉమ్.
శని పడితే ఏమవుతుందంటే భోజనం ఉన్న డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు, ఉన్నా కానీ సమయానికి భోజనం చేయలేరు, ఒకటే పూట భోజనం చేస్తారు.
ఉమ్. చేయలేరు.
శని పడితే ఎంత మంచి మెత్తటి పాన్పులు ఉన్నా కానీ పోయి రాళ్ళ మీద పడుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎంత అలంకారం చేసుకోవాలనుకున్నా సరే కుదరదు. రంగురంగుల బట్టలు వేసుకోవాలి. ఉదాహరణకు శనికి సంబంధించి చెప్పాలనంటే బాగా సంపన్నుడు పోలీస్ ఆఫీసర్, ఆయన ఎప్పుడు కూడా కాకి బట్టలు వేసుకొని తిరుగుతాడు.
అవును.
ఆయన మంచిగా ఇల్లు కట్టించుకుంటాడు, ట్రాన్స్ఫర్ మీద ఇంకెక్కడికో పోతే పోలీస్ క్వార్టర్లో ఉండాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి శని పడితే ఏదో అవుతుందని కాదు, మనకున్న స్థితిగతులు మారిపోతాయి,
అనుభవించాలి.
ఏవి కూడా
ఏది కూడా అనుభవించలేము, అన్నీ ఉన్నా అనుభవించలేని స్థితే శని పట్టడం అంటే. కాబట్టి ఎవరైతే మాల వేసుకుంటే ఇవన్నీ కూడా ఉన్నాయిగా, ఏకభుక్తం, ఒకటే పూట భోజనం, రంగురంగుల బట్టలు వేసుకోకూడదు, పౌడర్లు అవి ఇవి వేసుకోకూడదు, షేవింగ్లు చేసుకోకూడదు, చలి స్నానం చేయాలి, ఒక్కసారి మ మల విసర్జన చేసే స్నానం చేయాలి.
చలి స్నానం చేయాలి,
అలా ఎన్నిసార్లు ఒక శవం ఎదురైన శవాన్ని తాకిన అక్కడున్న బట్టలను తీసేసి మళ్ళా స్నానం చేయాలి.
స్నానం చేయాలి.
ఇలాంటి నియమాలు ఉంటాయి. అంతేకాకుండా ఆఖరు అన్నిటికంటే ఏంటంటే చిన్న పాదం పెద్ద పాదం. పెద్ద పాదం నడిచినటువంటి వాళ్ళకైతే ఇక జీవితకాలంలో ఎప్పుడు కూడా శని యొక్క ఏడున్నర సంవత్సరాలకు సంబంధించింది పట్టదు. చిన్న పాదం చేస్తే రెండున్నర సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు వీళ్ళకి పట్టదు. కాబట్టి మాల వేసుకోవడం వల్ల వారిని ఇక నేను పట్టను, నువ్వు మాల వేయించేసి నేను ఏమేం చేయాలో అవన్నీ చేసేస్తున్నావు కదా స్వామి, అందుకని నేను పట్టను అని చెప్పి శని ఆఖరికి అందరికి కూడా వరం ఇచ్చాడు స్వాములకి. కాబట్టి చాలామంది చేసేటువంటి కొన్ని తప్పులు ఏంటంటే గురుస్వాములు కన్యస్వాములను కానీ కత్తి స్వాములు అంటారు, చిన్న స్వాములు ఉంటారు కదా, వారందరికీ స్వామి నువ్వు కన్యస్వామి సన్నిధానం మొత్తం నువ్వే చూడు, సన్నిధానం మొత్తం ఊడ్చు, అందరికీ భోజనాలకి ఇస్తరాకులేయి, గురుస్వామి ఏం చెప్తారు చేయాలి స్వామి అంటుంటారు. భోజనానికి కూర్చుంటే పాపం ఆ పిల్లవాడు కన్యస్వామి వాడికి అసలు ఏం చేయాలో తెలియదు ఆ స్వామికి. పాపం అన్నం పెట్టుకొని తిందామని కూర్చుంటే పెట్టు స్వామి ఇంకా పెట్టు, కన్యస్వామికి ఎంత పెడితే అంత మంచిది పెట్టు అని ఓ నెట్టేస్తారు. ఈ అన్నం పారేయలేక ఎంత పెడతారో అంత తినలేక, తినేది ఒకటే పూట, ఎంతగానో తింటాడు. చాలామంది నా జీవితానికి ఇక చాలరా నాయన, ఇంకోసారి మాలేసుకోకూడదు అనేటట్టు చేస్తారు గురుస్వాములు. దయచేసి గురుస్వాములకు నా విజ్ఞప్తి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కింద అందరిట్లో ఉన్నారని చెప్పనమ్మా, చాలా మంచి వాళ్ళు ఉంటారు. మా ఏరియాలో మన్సూరాబాద్లో సత్యప్రియ గురుస్వామి అని ఉంటారు. ఆయన ఎక్కడికి పూజలున్నా వెళ్తారు. ఎక్కడ కూడా ఎవరన్నా డబ్బులు ఇస్తే తీసుకెళ్ళి హుండీలో ఏమంటారు, ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తాడు డబ్బులతోని. తక్కువైతే ఈయన డబ్బులు వేస్తాడు తప్ప ఆయన మళ్ళీ తీసుకోడు.
తీసుకోరా?
అది కదా గురుస్వామి లక్షణం.
అవును.
అట్లా ఉండాలి అందరు కూడా. ఇంకో ఇంకో ఒక ఏరియాలో భార్గవ గురుస్వామి అని ఉన్నారు. ఆయన కూడా అంతే అద్భుతంగా ఎక్కడన్నా పాటలు కావాలి, పడి ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పద నేను చేస్తాను, నీకెందుకు డబ్బు గురించి మర్చిపో అని చెప్పి ఈయన వెళ్ళి ఈయన వంతు సహాయం చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే శనిదోషం పోవాలంటే స్వాములు ఒకవేళ శబరిమల యాత్ర చేస్తుంటే ఆర్థిక సహాయం చేసినా, ఒకవేళ స్వాములకు ఏదైనా బట్టలు అవసరం ఉండి బట్టలకి కానీ ప్రయాణానికి కానీ, ఉదాహరణకు స్వాములు ఉన్నారు, వాళ్ళు పడి చేసుకోలేరు, పడి పూజ చేసుకోలేరు, మీ దగ్గర స్తోమత ఉందనుకో, స్వామి మీ అందరు వచ్చి మా ఇంట్లో పడి పూజ చేసుకోండి స్వామి, నీకు మొత్తం పూజ మొత్తం నేను అరేంజ్ చేస్తాను అని పూజకు సంబంధించి అరేంజ్ చేస్తే శని దోషాలు పోతాయి.
అవునా? ఆ!
అంతే కదమ్మా.
ఆ!
ఇప్పుడు ఎవరైతే అంతమంది స్వాములకు భోజనాలు పెడతారు కదా, వాళ్ళ వాళ్ళ శరీరం సహకరించదు, చెయ్యరు, ఎప్పుడో యుక్త వయసులో చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయగలం, డబ్బు ఇచ్చిండుగా భగవంతుడు, ధర్మానికి వాడదాం అని శని కర్మఫలదాత.
అంతే. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు నేను ఏమేం చేస్తున్నా అని రికార్డు నొక్కి కూర్చుంటాడు శని.
హ్మ్.
మనకు రిజల్ట్ ఇవ్వాలంటే రికార్డు ఓపెన్ చేస్తాడు. బ్రహ్మ తలరాత రాస్తాడు, సహస్ర గారికి డబ్బులు రావాలని రాస్తాడు, ఎన్ని డబ్బులు రావాలో రాయడు.
హ్మ్.
ఇల్లు కట్టుకోవాలని రాస్తాడు, ఎలాంటి ఇల్లు కట్టుకోవాలని రాయడు.
హ్మ్.
మనం చేసే ప్రతి పని రికార్డు నొక్కి కూర్చునేది శని.
హ్మ్.
కేవలం క్వాలిటీ అండ్ క్వాంటిటీ నిర్ణయించేది మాత్రమే శని అనమాట.
ఆహా!
సిచ్యువేషన్ మాత్రం రాసేది బ్రహ్మ. అందుకే బ్రహ్మ తలరాత మార్చలేడు, శని మార్చగలడు.
ఆహా!
యాక్సిడెంట్ జరగాల, జరుగుతుంది.
కానీ బతికి బయటపడాలని నిర్ణయం తీసుకునేది శని.
అది కేవలం గుండెల్లోకి దిగేవి గీరుకుంటూ పోతాయి మనం ధార్మికమైన కార్యక్రమాలు చేస్తే.
అందుకే శని మహాత్ముడు గొప్పవాడని అంటుంటారు.
శని కర్మఫలదాత. శనికి ఎప్పుడు కూడా మనం చేసే ధర్మాన్ని పట్టుకొని ఆయన ప్రమాదం నుంచి బయటపడేస్తాడు.
హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్ అవ్వాలంటే జరుగుతుంది, చిన్న ఆటో వచ్చి తగిలిన యాక్సిడెంట్, లారీ వచ్చి తగిలిన యాక్సిడెంటే.
కానీ
కాబట్టి వెన్నుతో పోయేది వెన్నుకు పోయేది గోరుతో పోయేటట్టు చేస్తాడు.
ఆహా!
కాబట్టి అయ్యప్ప స్వాములను గౌరవించండి, వాళ్ళ యాత్రకు సహకరించండి, వాళ్ళకు భోజనాలు పెట్టండి, వాళ్ళ పడి పూజకు సహాయం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో పాపం కొత్తగా మాలేసుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అలాగే ఈ మాలలో ఉన్నటువంటి వారిని గౌరవించడం, పాదపూజ చేసుకోవడం కూడా చాలా మంచిది.
అవును.
కాబట్టి విశేషంగా శని మహాత్ముడికి, జ్యేష్ఠాదేవికి, ఈ మాలకి ఉన్న సంబంధం ఇదనమాట.
హ్మ్.
కార్తీక మాసంలో ఎందుకంటే చలికి వణుకుతారు కాబట్టి దోషం పోవాలి కాబట్టి అలా చేస్తారు.
ఒకటి కార్తీక మాసం ఎంచుకున్నారు. ఓకే. చాలా విషయాలు అయితే ఈరోజు క్లారిఫై ఇచ్చారు గురుగారు. అండ్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఈరోజు బాలచంద్ర స్వామి గారు వివరించారు. ఇలాంటి సందేహాలు ఇంకా మీకు ఏమున్నా కూడా కామెంట్ రూపంలో అడగండి. తప్పకుండా మరో వీడియోలో గురువు గారిని అడిగి మళ్ళీ తెలుసుకుందాం.
తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.